హాయ్ అండి, welcome back to Kavitha Natural Vlogs అండి. ఇవాళ ఉసిరికాయలు అండి. ఊరు నుంచి మా వారు ఉసిరికాయలు తెచ్చారు. కడిగి ఆరబెట్టి తుడిచిపెట్టాను. ఊరగాయ పెడుతున్నాను. నేను ఎలా పెడతానో చూడండి. గొంతు బాగాలేదు, ఏమనుకోకండి, జలుబు చేసింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలండి. పెద్దపాటి మందపాటి కళ కడాయి పెట్టుకోవాలి. నేనైతే ఈ పెద్దది పెట్టేశాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి వేంపుకోవాలి. ఇవి కొంచెం మందులు ఏమి కొట్టుకోకుండా ఉండేటివండి, అందుకనేసి కొంచెం అలా గారుగా ఉన్నాయి. అంటే మందులు కొడితే కొంచెం ఇలా ఉండదు, అందుకనేసి ఇలా ఉన్నాయి. ఇలా ఉంటే ఏం కాదండి, మందులు ఏం కొట్టలేదు, అందుకనేసి ఉట్టిగా చెట్టు కాసినటివి కాసినట్లల్లా కోసుకొచ్చేసారు. అలా అండి, మా ఆడపడుచుల తోటలో ఉన్నాయి, అందుకనేసి మా వారు తెచ్చారు. కొంచెం ఆయిల్ హీట్ అవ్వాలి, ఎక్కువ హీట్ అవ్వకూడదండి, కొంచెమే హీట్ అవ్వాలి. ఎందుకంటే ఇవి వేగాలి కదా, చిటపటి చిటపటి మొహం మీదకి వచ్చేస్తాయి. అందుకనేసి కొంచెం వేగితే, కొంచెం హీట్ అయితే చాలు. ఇలా కొంచెం గారగా ఉన్నాయి, ఎందుకంటే ఇవి ఏం మందులు కొట్టుకోకుండా ఉండేటివి, హెల్త్కి మంచిది కదా, అందుకనేసి వేంపుకోవాలండి బాగాను. వేంపుకున్న తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. బాగా వేంపాలి, కొంచెం చిటపటి చిటపటి అంటుంది. ఇలా వేంపుకోవాలి నిదానంగా. నేను ఆల్రెడీ ఒకసారి పెట్టానండి, బాగుంది. అందుకనేసి మళ్ళీ ఇప్పుడు తీసుకురమ్మంటే కోసుకొచ్చాడు. కింద కూడా బల్లేదే, కోసుకొచ్చాను చేత్తో నేను చెప్పాడు. అందుకనేసి ఊరగాయ పికిల్ పెట్టుకుందాము బాగుంటుంది అనేసి చేస్తున్నాను. ఇలా అన్నీ కలుపుకోవాలి, బాగా కలుపుకుంటూ వేపుకోవాలి. కొంచెం టైం పట్టిద్ది. ఇప్పుడు తీసేసుకోవాలండి. వేగేటప్పుడు స్మెల్ వస్తాయి మంచిగాను, ఇప్పుడు తీసేసుకోవాలి. లేదండి, ఇలా కొంచెం టైం పట్టిద్ది, చాలా బాగుంటుందండి ఇది పచ్చడి. ఇలా తీసేసుకోవాలి. ఇలా అన్నీ తీసేసుకోవాలండి, అన్నీ అయిపోయాయి. ఇలా తీసి పక్కన పెట్టేసుకోవాలండి. నేను వేగిపోయినాయి. మనకు ముక్క వేగిందని మనకు స్మెల్తో తెలుస్తుంది. నాకైతే స్మెల్ వస్తుంది మంచిగా, జలుబు వచ్చినా కూడా స్మెల్ వస్తుంది. సి విటమిన్ ఉంటుందండి, మంచిదండి ఆరోగ్యానికి, ఆడపిల్లలకి మంచిదేను. అందుకనేసి నేను చేసి పెడతాను. దీంట్లో పోపు వేసేసుకుందాం. ఈ ఆయిల్లోనే పోపు వేసుకుని పెట్టేసుకుందాం. పోపు వేసుకుందాం కదా, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు చిత కొట్టుకోవాలండి, నేను కట్ చేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు పోపు వేసుకుని పెట్టేసుకోవాలి.
పోపు బాగా వేగాలండి. వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది చల్లారాలి, ఎందుకంటే వేడి వేడి చేస్తే బాగుండదు. ఇది చల్లారాలి. కొంచెం ఇంగువ కొంచెం ఇంగు వేసుకోవాలి. నా దగ్గర లేదండి, అందుకని నేను వేయలేదు, మాడిపోయిందండి. తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇది చల్లారాలి. ఇప్పుడు ఈ కాయలన్నీ ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఇలా ముక్కలుగా కట్ చేసి తీసేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నాయి. ఇలా ఊడొచ్చేస్తాయి అన్నమాట ఎక్కడికక్కడ. ఇలా అన్నీ ఊడొచ్చేస్తాయి. లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ దగ్గర తీయాలి. ఇలా అన్నీ తీసి పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలతో అయితే బాగుంటుందండి. నేను లాస్ట్ టైం ఒకసారి చేశాను. ఇలా తీసి పెట్టేసుకోవాలి. వేడిగా ఉంది, కొంచెం చల్లారాక చేసుకున్నా పర్లేదండి. ఇలా అన్నీ ముక్కలుగా చేసి పెట్టేసుకోవాలి బౌల్లో. సింపుల్ అండి, ఒక గంట కష్టపడితే అయిపోతుంది. ఇవి కట్ చేసుకోవడమే కొంచెం కష్టం అంతే. ఇలా ఈ ముక్క తీసి పడేసేయాలి, ఈ ముక్క తీసి పడేసేయాలి. అన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలాగా అన్నీ ఇలా కట్ చేసుకుని కొంచెం అప్పటికప్పుడే తినేసేయచ్చండి పచ్చడి. ఇలా కట్ చేసి పెట్టుకున్నవన్నీ ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలండి. ఇదే ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల మెంతులు, ఎందుకంటే కొంచెం ఎక్కువే ఉన్నాయి కదా, అందుకనేసి మూడు స్పూన్ల మెంతులు వేసుకొని వేయించేసుకోవాలి. వేయించుకోవాలి ఇవి దోరగా. ఇప్పుడు కలర్ కొంచెం చేంజ్ అవుతున్నాయి కదా, ఇప్పుడు మూడు స్పూన్లు ఆవాలు, మూడు స్పూన్లు ఆవాలు వేసి పెట్టేసుకోవాలి. వేంపుకోవాలి రెండు, ఎందుకంటే ఇవి తొందరగా వేగుతాయి కదా ఆవాలు, మెంతులు కొంచెం లేట్గా వేగుతాయి, అందుకనేసి ఇంకా ఇప్పుడు వేగిపోయినాయండి. చిట్టుపట్టు చిట్టుపట్టు అంటున్నాయి చూడండి, అందుకనేసి వేగిపోయి మళ్ళీ మాడిపోతాయి. ఇంక దించేసుకోవాలి, చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి పౌడర్ లాగా. అప్పుడు ఒక గ్లాస్తో గ్లాస్ కారం, గ్లాస్ గ్లాస్ కంటే కొంచెం తక్కువ సాల్ట్, గ్లాస్ కంటే కొంచెం తక్కువ సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మెంతులు ఆవాలు ఆడించుకున్నది వేసేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసేసుకొని నిమ్మకాయ జ్యూస్ వేసేసుకోవాలండి. నేను వడ వడబోచాను. ఇలా కలుపుకోవాలి.
అంతా ఇలా కలుపుకొని ఈజీగా ఉంటుందండి, అప్పటికప్పుడు వేసుకోవచ్చు. అందుకని వేయించుకొని కొంచెం కష్టమైనా బాగుంటుంది. ముక్కంటే ఊరాలి ఎలా ఉంటుంది కానీ ఇది తొందరగా వేసుకొని తినేసేయచ్చు. ఇలా అంతా కలుపుకొని ఇలా కలిపే కంటే ఇలా కలుపుకుంటే ఈజీగా ఉంటుంది, ముక్క విరిగిపోకుండా ఉంటుంది. ఎందుకంటే మనం ఉడికించాం కదా. ఇలా ఇప్పుడు మసాలా మనము తిరగబోసుకున్నాం కదా, దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. కొద్దిసేపటికంతా ఆయిల్ అంతా వస్తుంది బయటికి. ఇప్పుడు ఆయిల్ అంతా బయటకు వస్తుంది. కొద్దిసేపు ఉంటే ఆయిల్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు పసుపు వేసేసుకోవాలి. మర్చిపోయానండి, ఏంటో ఈ జలుబుతో చిరాకు చిరాకు ఉంది, అన్నీ మర్చిపోతున్నాను. ఇప్పుడు పెట్టుకోలేదంటే ఇంక మళ్ళీ పాడైపోతాయి కాయలన్నీ అనేసి పెట్టాల్సి వస్తుంది. ఇలా కలుపుకోవాలి. మనకు కావాలంటే కొంచెం నూనె అయినా వేసుకోవచ్చండి. నాకేమో ఊరుతుందేమో చూసి ఇదిగోండి, నేను కొంచెం నూనె కాంచి చల్లార్చి వేసాను. ఇక మళ్ళీ ఆయిల్ ఎక్కువ వద్దులే వచ్చేస్తుంది అనేసి కొంచెం కాంచి వేసాను. ఇదేనండి, చాలా ఉప్పు కారం అన్నీ సెట్ అయ్యాయి, బాగుంది, చాలా సూపర్గా వచ్చింది ఇవాళ. ఇదేనండి.
ఇదిగోనండి, మరుసటి రోజుకి ఇలా అయింది. చాలా టేస్టీగా ఉందండి. చెప్పలే నేను వచ్చేస్తుంది, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందని. ఇలా ఉందండి, చాలా టేస్టీగా ఉంది ఉసిరికాయ పచ్చడి, చాలా బాగుందండి. ఇదండి నా ఉసిరికాయ పచ్చడి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.